హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? Welcome to Adhi's lifestyle. ముందుగా మన ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు నెల్లూరు వాళ్ళు అన్నీ కలిపి చేస్తారండి. ఇప్పుడు మాత్రం అన్నీ చేంజెస్ వచ్చేసి వెరైటీ వెరైటీగా చేస్తున్నారు. ఈరోజు మాత్రం నేను ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. నేనైతే కేజీన్నర వరకు చేపలు తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసేసాను. ఇది వచ్చేసి రూప్చంద్ చేప అండి. మీరు ఏ చేప తీసుకున్నా కానీ ఇదే కొలతలతో చేయండి. నేనైతే ఈ చేపల్లో కల్లుప్పు వాడానండి. కల్లుప్పు చాలా బాగుంటుంది చేపల కూరకి. అలాగే 4 టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ముక్కలు మొత్తానికి కూడా బాగా పట్టేలా కలుపుకోవాలండి. మనం ఏ గిన్నెలో అయితే చేపల కూర చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోనే ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చేపల కూరకి గిన్నె వెడల్పుగా ఉన్నదే తీసుకోండి. విరుగ్గా ఉంటే ముక్కలు చెదిరిపోతాయి ఉడికేటప్పుడు. ఇవన్నీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక పావు గంట ముందే చింతపండు నానబెట్టుకున్నానండి. అది కూడా 100 గ్రాములు ఇదండి. కేజీన్నరకి 150 గ్రాములు చింతపండు తీసుకోవాలి. నా దగ్గరున్న ఈ చింతపండు బాగా పులుపు ఉంటుందండి. నేను అందుకే 100 గ్రాములు తీసుకున్నాను. అలాగే ఒక మామిడికాయ కూడా తీసుకున్నాను. మామిడికాయ లేనిదే నెల్లూరు చేపల పులుసు అవ్వదండి అది. అలాగే 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక మామిడికాయ, ఇవన్నీ కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని చూసారా, మామిడికాయ ముక్క కూడా నేను కొంచెం పెద్దగానే కట్ చేశానండి. టెంక కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. నేనైతే వేయలేదండి. ఇప్పుడు మనం చేపలు కలుపుకునే గిన్నెలోనే ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసేస్తున్నాను. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఆయిల్ వచ్చేసి ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. చేపల కర్రీకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు వేసేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది గుజ్జు తీసి బాగా రసాన్ని దీంట్లో పోసుకుంటున్నానండి పులుసుని. మామిడికాయ వేస్తున్నాము బాగుంటుందా అని అనుకోమాకండి, చాలా బాగుంటుంది. చింతపండు, మామిడికాయ, టమాటా వేస్తే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ నెల్లూరు స్టైల్లో చేపల కూర. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి స్పూన్తో అటు ఇటు కలుపుకొని స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక్కసారి ఉడకబట్టిన తర్వాత చూసారా, ఇలా ఒక్కసారి కలుపుకొని గరిటె అస్సలు పెట్టకూడదండి, ఇలా చేత్తోనే తిప్పుకోవాలి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా రెడీ చేసుకేసుకుందాము. నేను 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నానండి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేయించేసుకోవాలండి. మాడకుండా వేయించుకోవాలి. మాడితే అస్సలు కర్రీ బాగోదండి, చేదు వచ్చేస్తుంది. చూసారా, నేను ఇలా ఎర్రగా వేయించేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసిన పౌడర్ ఉంది కదా, ఇప్పుడు దీంట్లో ఒక చేపల కూరలో వేసేయడమేనండి. ఈ పౌడర్ మొత్తం పడుతుంది, ఈ మసాలా అంతా. మీరు ఒకవేళ పులుసు పలసగా కావాలనుకుంటే పలసగా ఉంచుకోండి. నేనైతే చిక్కగా వచ్చేలా చేసుకుంటున్నాను. చిక్కగా ఉంటే బాగుంటుందండి. ఈ మసాలా పౌడర్ వేసుకున్నాక ఒక్క 2 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మూత పెట్టుకొని ఈ మసాలా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దామండి. చూసారా, రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమేనండి. ఒక్కసారి ఈ కర్రీ ట్రై చేయండి. ఎలా వచ్చిందని కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Thank you. Bye bye.